రైతుల కోసం సపోర్ట్ చేయండి.
జై జవాన్, జై జవాన్, జై జవాన్. హలో అండి, అందరికి నమస్తే. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? ఈ వీడియో ఓన్లీ రైతుల కోసమే అండి. నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇది ఖచ్చితంగా రైతులకు ఉపయోగపడుతుంది 100%. ఎవరైతే నష్టపోతున్నాము, లాస్ అవుతున్నాము, పెట్టుబడి పెట్టినా వెనక కష్టలేదు, చాలా ఇబ్బందిగా ఉంది, ఎన్ని రోజులు ఈ వ్యవసాయాన్ని నమ్ముకొని బతకాలి అన్న వాళ్ళకు ఇది మంచి ఆపర్చునిటీ అండి. ఇది మేల్ ఫీమేల్ అంటారండి దీన్ని. ఈ మేల్ ఫీమేల్ పెట్టిన వాళ్ళు ఇంతవరకు నష్టపోలేరండి. మా ఊర్లో చాలామంది పెట్టిర్రు, ఇప్పటికి మా ఊరు చాలా డెవలప్ అయింది. ఇది రైతులకు చాలా మంచి అవకాశం అండి. మనం నష్టపోయినా సరే, ఎన్ని ఎకరాలున్నా నష్టపోయినా సరే కంపెనీ నష్టపరిహారం కట్టిస్తుంది మనకు. ఈ సీడుకు కంపెనీలు ఉంటాయి, ఎంప్లాయీస్ ఉంటారు, ఆర్గనైజర్స్ ఉంటారు, చాలా రకరకాల
ఏమంకర్ ఉంది?
దగ్గర దగ్గర ఒక 15-20 సంవత్సరాల నుంచి మా ఊర్లో ఇదే పంట సాగు చేస్తారండి. ప్రతి ఒక్కరు వేరే పంట అనేది ఏం పెట్టరు, మొత్తం ఇదే మేల్ ఫీమేలే పెడతారు ప్రతి ఒక్కరు.
బ్యాక్ వస్తుంది.
దగ్గర దగ్గర నేను ఉండే ఏరియాలో ఒక 400-500 ఎకరాలు ఉంటుందండి.
ఏమంకర్ ఉంది?
చూడండి కనబడుతుందా, కన్ను చూపులో మేరదాకా కనబడుతుంది. దగ్గర దగ్గర ఒక 400, 300, 500 దాకా ఉంటుంది. చాలా ఎకరాలు చూడండి ఎంత ఉంది, మొత్తం మేల్ ఫీమేలే అండి. ఒక ఎకరానికి 60,000 నుంచి 80,000, 90,000 వరకు నష్టపరిహారం ఇస్తారండి.
బ్యాక్ వస్తుంది.
రైతు నష్టపోయేది ఏముండదండి. ఒకవేళ నష్టపోయినా, రాళ్ళు పడ్డా, వర్షానికి మునిగిపోయినా, ఒడ్లు వెళ్ళకపోయినా, ఎంత నష్టమైనా కంపెనీ భరిస్తుందండి. ఇందులో ఎటువంటి మోసం లేదండి. ఇదంతా జెన్యున్గా చెప్తున్నాను, నా కళ్ళారా చూసిన. కనీసం మా దగ్గర పెట్టుబడి గిట్లా లేదు, పెట్టుబడి పెడతానికి ఇట్లా మా దగ్గర డబ్బులు లేవంటే దానికి కంపెనీ భరిస్తుంది. లాస్ట్లో మనకు వచ్చిన దాంట్లో ఆ డబ్బులు కట్ చేసుకొని రిమైనింగ్ అమౌంట్ అనేది మన రైతుకి ఇస్తుంది. అందులో ఇట్లా ఏం బాధ లేదండి. ఈ పూర్తి వివరాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫోన్ నెంబర్ గిట్లా. ఎవరైనా ఇలాంటి సీడు పెట్టాలనుకుంటే ఖచ్చితంగా కాంటాక్ట్ కండి. మినిమం 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న వాళ్ళకే ఇస్తారు ఇది. జారుతుంది మెల్లనే, ఈ పంత బురద తల్లిరు నాకు. అంత దమ్ దమ్ చేస్తున్నామో రామశాన. అమ్మ మామూలుగా లేదు కష్టము, గేమ్ కష్టం అబ్బా. ఈ బురదలో నడవనీకి వస్తలేదు, ఏం చేయనీకి వస్తలేదు. నిలబడాలి అందరూ, మధ్య నిలబడేమో కానీ నేను ఆల్రెడీ పడ్డా.
ఓ బావా ఇట్రా, ముంగట్రా ముంగట్రా. తలగండి తలగండి.
నువ్వు ఒడ్డు మీద పోవా, ముంగటికి ఒడ్డు మీద పోవా, నువ్వు ఒడ్డు మీద పో, ఒడ్డు మీద పో,
పొద్దున్ని రాలగొడుతురా లేకపోతే ఇంకేమైనా చేస్తురా మీరు?
నువ్వు ఒడ్డు మీద పో, అందరూ కనబడతావు.
కానీ
ఇద్దరు
ఏమేమో మాట్లాడబట్టి అంటున్నా. ఏ ఓనర్ సీడు ఉన్నారు, ఓనర్ ఈ టోపీ పెట్టుకున్నాక. మా ఇల్లు ఇదే భయ్యా.
మాతో పెట్టింది కేసీఆర్ అవ్వ.
రే వీడియో తీస్తాను.